హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లల లంచ్ బాక్స్లోకి ఏదైనా స్పెషల్గా చేయాలనుకుంటున్నారా? అయితే ఇలా ఎగ్స్తో ట్రై చేయండి. లంచ్ బాక్స్ తప్పకుండా ఖాళీ అవుతుంది. ఎగ్స్తో ఎప్పుడు ఒకే రకంగా వండితే పిల్లలకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకనే ఇలాగ ఎగ్ రైస్ చేశాను. ఎలాగ చేశానో చూద్దామా ఒకసారి. ముందుగా నేను 5 ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని వాటికి ఘాట్లు పెట్టుకొని నూనె వేసి పసుపు కారం వేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు గోలించుకోవాలి. అవి రెడ్ కలర్లోకి వచ్చాక మన దగ్గర ఉన్న బగారా వేసుకోవాలి. మనకు నువ్వు బగారా గోలాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేయాలి. వేసాక బాగా గోలినాక మనకు ఉల్లిగడ్డ అనేది పచ్చివాసన పోయేరాక గోలిచ్చాక అందులో కొంచెం కళ్యామాకు వేయాలి. కళ్యామాకు గోలాక కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి వాసన పచ్చి వాసన పోయాక కొంచెం సాల్ట్ వేయాలి. ఇది పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెమే కారం వేస్తున్నాను. మనం అయితే ఒకవేళ కొంచెం స్పైసీగా తిందామంటే ఎక్కువ వేసుకోవచ్చు. అందులో ధనియాల పొడి, కొంచెం ఎగ్గు మసాలా వేసి గోలించుకోవాలి బాగా. అందులో రైస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో కళ్యామాకు కూడా వేసి కళ్యామాకు కొత్తిమీర రెండు వేసి బాగా కలపాలి. ఇది చల్లారిన రైస్ అయితే చాలా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాగా కలుపుకున్నాక మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ అల్ల వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికినాక మనకు ఎగ్ రైస్ అనేది తయారవుతుంది. దీని టేస్ట్ మామూలు ఎగ్ కర్రీ కంటే చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి ఒకసారి. ఇక దించే ముందు కొత్తిమీర కొంచెం పుదీనా వేసి కలిపి లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత చూడండి ఎలా అయిందో రైస్, చాలా బాగుంటుంది. ఇది మీ పిల్లల లంచ్ బాక్స్లోకి పెడితే పిల్లలు లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు ఇంటికి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.